Hi friends, నమస్తే. Welcome back to Antharaju's Kitchen and Tips. Today's recipe వచ్చేసి కార్తీక మాసం స్పెషల్గా jeera rice, దానికి కాంబినేషన్గా malai kofta curry చూపించబోతున్నానండి. అది వితౌట్ ఆనియన్ అండ్ గార్లిక్ అన్నమాట. కార్తీక మాసంలో చాలామంది ఉల్లిపాయ వెల్లుల్లి తినరు కదండి. అలాంటి వారు ఏమైనా స్పెషల్గా ప్రిపేర్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ రెండింటి కాంబినేషన్ని ట్రై చేసి చూడండి, సూపర్గా అయితే ఉంటుంది. లాస్ట్ టైం పోస్ట్ చేసిన ఉల్లిపాయ వెల్లుల్లి వేయకుండా చేసే veg biryani, meal maker potato masala కర్రీకి మంచి వ్యూస్, కామెంట్స్ వచ్చాయి. Thank you అండి. ఓకే, ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే ఈ jeera rice అలాగే malai kofta కర్రీస్ని సింపుల్గా మరియు టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని వేసి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని తర్వాత పైదాకా వాటర్ని వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టడం వల్ల రైస్ చాలా బాగా కుక్ అవుతుంది. ఇక్కడ ఈ రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్గా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్గా అందుకు గాను నేను ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని వేసి ఆ తర్వాత అందులోకి నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఒక ఇంచు చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకును వేసి ఒక నిమిషం పాటు వేయించానండి. అవి కాస్త వేగిన తర్వాత అందులోకి రెండు ఇంచుల అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా విరుచుకుని తీసుకుంటున్నానండి. ఈ రెండింటిని ఈ బటర్లోకి వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. అవి కూడా కాస్త వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పుని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు అంటారు కదండి, మనకి డ్రై ఫ్రూట్ షాప్స్లోనే దొరుకుతాయి. జీడిపప్పు కాస్ట్ కన్నా చాలా తక్కువ కాస్ట్లోనే ఇది దొరికిపోతుందండి. ఇది వేయడం వల్ల గ్రేవీ మంచి టేస్టీగాను రిచ్గాను ఉంటుంది. ఆనియన్స్ వేయం కదండి, ఇలాంటివి వేయటం వల్ల గ్రేవీ ఎక్కువగాను టేస్టీగాను ఉంటుంది. ఇక్కడ మీరు ఉల్లిపాయ తినేవాళ్ళైతే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని అలాగే ఒక తొమ్మిది వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. రెండు పెద్ద టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులోకి వేస్తున్నానండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటికి సరిపడినంత సాల్ట్ని వేసుకుని మూత నుంచి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి చూసినట్లయితే టమాటాలు బటర్లో చక్కగా మగ్గి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని వేసి ఆ వాటర్లో టమాటాల్ని మగ్గించుకోవాలన్నమాట.
ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసు చూస్తున్నారు కదా, ఈ చిన్న గ్లాస్తో వాటర్ని వేసి మూతను ఉంచి ఒక్క పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నానండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ను ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని కాస్త రూమ్ టెంపరేచర్లోకి వచ్చేటట్టు చల్లార్చుకోవాలి. చల్లారిన ఈ టమాటా మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ని పోస్తూ స్మూత్ అండ్ ఫైన్ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇందులో మనం వేసిన బిర్యానీ ఆకుని పక్కకి తీసేస్తున్నానండి. తర్వాత కర్రీలోకి కోఫ్తాలను రెడీ చేసుకోవాలి. అందుకు గాను ఇక్కడ నేను రెండు ఉడికించిన బంగాళదుంపల్ని ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా, I mean గడ్డలు లేకుండా మెత్తగా మ్యాష్ చేసుకున్నానండి. అంటే హాఫ్ కప్ వరకు వచ్చిందండి ఈ రెండు బంగాళదుంపలు నాకు. ఇందులో ఏమైనా గడ్డలు లాంటివి ఉన్నట్లయితే పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఉండటం వల్ల కోఫ్తాలు సరిగా రావు. ఇప్పుడు ఈ హాఫ్ కప్ బంగాళదుంపలోకి సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో నేను ఇక్కడ పన్నీర్ని గ్రేట్ చేసి తీసుకుంటున్నానండి. తర్వాత ఇందులోకి నేను ఒక ఇంచు అల్లం ముక్కని అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఇందులో మనం వెల్లుల్లి వేయం కదా, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా పచ్చిమిర్చి అల్లాన్ని ఈ విధంగా కాస్త కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ఎండు కారాన్ని వేస్తున్నానండి. మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, అందుకని కారం కాస్త చూసుకుని వేసుకోండి. తర్వాత ఇందులోకి బైండింగ్ కోసం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేస్తున్నానండి. ఇక్కడ మీరు మైదాని ఎక్కువ వేసేయకూడదు, అలా అని మరీ తక్కువ కూడా వేయకూడదండి. ఎక్కువ వేసేసారంటే కోఫ్తాలు గట్టిగా వచ్చేస్తాయి, తక్కువ వేసారంటే ఆయిల్లో వేయగానే కోఫ్తాలు విడిపోయినట్టు అయిపోతాయండి. కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక three to four tablespoons వరకు వేస్తే సరిపోతుంది. కరెక్ట్గా మనకి కోఫ్తాలు షేప్ వచ్చి బైండింగ్ అయ్యే వరకు వేస్తే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరని అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకుని చేతికి కాస్త ఆయిల్ని అప్లై చేసుకుని మనకి కోఫ్తాలు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఒత్తుకోవాలండి. రౌండ్గా చేసుకోవచ్చు, ఓవెల్ షేప్లో చేసుకోవచ్చు, అలాగే ఫ్లాట్గా కూడా చేసుకోవచ్చండి. ఎక్కువగా కోఫ్తాలు రౌండ్ అండ్ ఓవెల్ షేప్లో ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ రౌండ్ షేప్నే చూస్ చేసుకున్నాను. అలాగే కాస్త ఫ్లాట్గా చేసి అందులోకి నేను కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా పెడుతున్నానండి ఎక్స్ట్రా టేస్ట్ కోసం. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ విధంగా కోఫ్తాల్ని మనం రౌండ్ బాల్స్ లాగా చుట్టుకుని పక్కన ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని కోఫ్తాల్ని మనం రెడీ చేసుకోవాలి. ఇందులోనే మీరు వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి కావాలంటే. అంటే కాస్త క్యారెట్ని, క్యాప్సికమ్, బీన్స్ ఇలా వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఇందులోకి తీసుకోవచ్చు.
ఇక్కడ నేను బంగాళదుంప పన్నీర్తో మాత్రమే చేస్తున్నాను. ఈ విధంగా అన్ని కోఫ్తాస్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కోఫ్తాస్ మీద కాస్త పొడి పిండిని చల్లుతున్నాను. ఇలా ఈ కోఫ్తాల పైన పిండితో కోట్ చేసుకోవడం వల్ల ఆయిల్లో వేయగానే విడిపోకుండా మనకి కరెక్ట్గా రౌండ్ షేప్లో వస్తాయండి. అందుకని ఇక్కడ నేను కొద్దిగా పొడి పిండిని కోట్ చేస్తున్నాను. ఈ విధంగానే అన్నింటినీ కోట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం రెడీ చేసుకున్న కోఫ్తాల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసేసేయాలండి. ఆయిల్కి ఎన్నైతే కోఫ్తాలు సరిపోతాయో అన్ని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. వేయంగానే వాటిని కదిపేయకూడదండి. కొంచెం ఇలా కడాయిని జస్ట్ ఇలా టర్న్ చేస్తూ ఉన్నట్లయితే మనకి అటు ఇటు తిరుగుతాయి. గరిటెను పెట్టామంటే విడిపోతాయి. ఈ విధంగా కోఫ్తాలను వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. లోపల నుంచి చక్కగా వేగుతాయి. అలాగే మనకి బంగాళదుంప ఉడికిపోయిందే కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మనకి చక్కగా వేగి రెడీ అయిపోతాయి. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని పేపర్ నాప్కిన్ మీదకి తీసుకుని పక్కన పెట్టి ఉంచండి. ఈ విధంగా వీటిని తీసేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో వేయాల్సిన కోఫ్తాలను కూడా వేసేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వేయించేసి పక్కకు తీసేసుకోండి. కోఫ్తాలు చక్కగా ఫ్రై అయిపోయి రెడీగా ఉన్నాయి కదండి. ఇప్పుడు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. అందుకు గాను స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకుని ఆయిల్ కాస్త కాగిన తర్వాత అందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపుని వేయాలి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, దానిని వేసేసేయాలి. వేసిన తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఈ గ్రేవీలోంచి ఆయిల్ బయటకు వచ్చేటట్టు ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇందాక మనం మసాలాలు వేసినప్పుడు జీలకర్ర పొడిని వేయలేదు కదండి, అందుకని ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని కూడా వేశాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా తీసుకొని రెండు చేతుల మధ్య కాస్త ఈ విధంగా రబ్ చేసినట్లయితే సన్నటి పొడుంలాగా రాలుతుందండి. కసూరి మేతి వేయటం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. తర్వాత ఒక పావు కప్పు పాల మేగడను కూడా తీసుకున్నానండి. మలై కోఫ్తాకి ఇది ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకన్నా మేగడని కంపల్సరీ వేయాలి. మనకి పాల మీద మేగడ ఉంటుంది కదండి, అదైనా కాస్త తీసి మనం బీట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని వేసానండి. ఎక్కువ వేయనవసరం లేదు, అన్నీ ఉడికినాయే కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. కాబట్టి ఒక చిన్న గ్లాసుడు వాటర్ని వేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకుని మూతను ఉంచి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడ మీరు ఈ స్పైసెస్ అన్నింటినీ మీ టేస్ట్కి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ పడినట్టయితే ఇంకాస్త యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని చెక్ చేసుకోండి. మూతను పెట్టి పది నిమిషాలు ఉడికించిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రేవీ దగ్గర పడిపోతుందండి. ఈ కోఫ్తా కర్రీకి మరీ థిక్గా ఉన్న గ్రేవీ కాకుండా కాస్త పల్చగా ఉండేటట్టే ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి కోఫ్తాలు ఈ గ్రేవీలో నానాలి కాబట్టి థిక్గా ఉంటే లోపలికి అబ్జర్బ్ చేయదు కోఫ్తాలు, కాబట్టి కాస్త పల్చగా ఉండేటట్టే మనం ఉంచుకోవాలి. తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే కోఫ్తా కర్రీకి గ్రేవీ రెడీ అయిపోయినట్లేనండి. సో నెక్స్ట్ వచ్చేసి జీరా రైస్ని ప్రిపేర్ చేసుకుందామండి. అందుకు గాను రైస్ని కుక్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక లీటర్ వాటర్ నుంచి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని వేస్తున్నానండి. ఇలా జీలకర్రని ఎందుకు వేస్తున్నానంటే ఉడికించేటప్పుడే మనం రైస్తో పాటు జీలకర్రని వేసామంటే రైస్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అలాగే ఈ వాటర్ వచ్చేసి మనకి సముద్రం నీళ్ళు ఎంత అయితే ఉప్పుగా ఉంటాయో అంత ఉప్పుగా ఉండాలి. అలాంటప్పుడు రైస్కి మనకి సాల్ట్ అనేది చక్కగా పడుతుందన్నమాట. ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిల్ వస్తున్నప్పుడు అందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదండి, దానిని వేసేసేసి ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి రైస్ కుక్ అయిపోతుంది. సో ఈ విధంగా రైస్ కంప్లీట్గా కుక్ అయిపోయిన తర్వాత ఈ రైస్ని జల్లెడలోకి వడగట్టుకుని ఒక ప్లేట్లోకి రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకుని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడే మనం కడాయిలోకి వేసేసామంటే రైస్ విరిగిపోతాయి కదా, అందుకని కాస్త చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి నుంచి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేస్తున్నానండి. నెయ్యి కాస్త కాగిన తర్వాత అందులోకి నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, ఒక ఇంచు చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకుని ఇందులోకి వేస్తున్నానండి. జీరా రైస్లో ఈ విధంగా ఈ బిర్యానీ స్పైసెస్ని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, అందుకే వేశాను. తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీలి వేసుకోవాలి. అవి కూడా కాస్త వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పును వేస్తున్నానండి. జీడిపప్పు ఆప్షనల్ మాత్రమేనండి, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేస్తున్నాము. ఇందాక మనం రైస్ని కుక్ చేసుకునేటప్పుడు కూడా జీలకర్రని వేసాం కాబట్టి ఇక్కడ కాస్త తగ్గించి వేస్తున్నానండి. రైస్లో వేయకపోయినట్లయితే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని తీసుకోండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలిసేటట్టు కలుపుకుని గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి.
ఇవన్నీ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి రైస్ని యాడ్ చేసుకోవాలండి. అంతా రైస్ని వేసేసిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేస్తున్నానండి. జీరా రైస్లోకి మిరియాల పొడి ఫ్లేవర్ బాగుంటుంది. మిరియాల పొడిని వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం రైస్ కూడాను ఈ మసాలాలతో పాటు కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. మనం రైస్ని కుక్ చేసుకునేటప్పుడే సాల్ట్ వేసాం కదండి, ఏమైనా కాస్త తక్కువ ఉన్నట్లయితే చెక్ చేసుకుని ఇంకాస్త యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ రైస్ని వేసిన తర్వాత కలిపేయకూడదండి, విరిగిపోతుంది. మనం రైస్ని కంప్లీట్గా కుక్ చేస్తాం కాబట్టి ఎక్కువ కలపడం వల్ల చిన్న చిన్న ముక్కల్లా విరిగిపోతాయి. అందుకని ఒక్క ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా మూత పెట్టి ఉడికించండి. ఆ జీరా ఫ్లేవర్ అంతా కూడా రైస్కి చక్కగా పడుతుంది. తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పైన చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే jeera rice సింపుల్గా రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి jeera rice ఫ్లేవర్ కూడా. మీరు దీనికి నార్మల్ రైస్ కన్నా బాస్మతి రైస్ని తీసుకోండి, jeera rice ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఓకే, ఇప్పుడు జీరా రైస్తో కోఫ్తా కర్రీని కూడా మనం గార్నిష్ చేసుకుందాము. ఇక్కడ నేను రెడీ చేసుకున్న కోఫ్తాల్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ కోఫ్తాల మీద మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఉంది కదండి, దానిని పైన వేస్తున్నాను. మనం గ్రేవీలోనే ఈ కోఫ్తాలు వేసేసామంటే చాలా సాఫ్ట్గా అయిపోయి విరిగిపోతాయండి. అందుకనే మనం తినే ముందు ఈ విధంగా కోఫ్తాల మీద గ్రేవీని వేసుకోవాలి. అప్పుడు తినేటప్పుడు చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి నాని ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ యూజ్ చేయకుండా రెండు స్పెషల్ డిషెస్ని సింపుల్గా మరియు టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.